మేము భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటు ఆయా క్షేత్రాలు చేరు విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉంచటానికి మా Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి గతంలో ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ ద్వారా ఫేస్బుక్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో పంచారామ క్షేత్రములు గురించి తెలియచేస్తున్నాము. శివుని ఆత్మలింగం తారకాసుర సంహారంలో కుమారస్వామిచే ప్రయోగింపబడిన ఆగ్నేయాస్త్రంతో ఐదు శకలాలుగా ఖండించబడి స్వయంభూ క్షేత్రాలుగా అమరావతిలో అమరేశ్వరుడుగా, భీమవరంలో సోమేశ్వరుడుగా, పాలకొల్లులో క్షేత్రారామేశ్వరుడుగా, ద్రాక్షారామంలో భీమేశ్వరుడుగా, సామర్లకోట వద్ద కుమారరామంలో కుమారరామేశ్వరుడుగా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు, కుమారస్వామిలచే స్థాపితమై పూజించబడ్డాయి. కాశీదర్శనం చేయలేనివారు ఈ ఐదు క్షేత్రాలు దర్శిస్తే కాశీక్షేత్ర దర్శన ఫలం పొందుతారని పురాణ ప్రవచనం. ఐదు క్షేత్రాలు ఒకేరోజు దర్శించడానికి విజయవాడ లేదా గుంటూరు నుండి అమరావతి, భీమవరం, పాలకొల్లు, ద్రాక్షారామ మీదుగా సామర్లకోటలో కుమారరామం దర్శించవచ్చు. లేదా సామర్లకోటలో కుమారరామం పిమ్మట ద్రాక్షారామం, పాలకొల్లు, భీమవరం, అమరావతి దర్శించవచ్చు. సామర్లకోట, విజయవాడ మరియు గుంటూరు ముఖ్యమైన రైల్వే జంక్షన్లు కాబట్టి రైలు సౌకర్యం ఎక్కువ. విమాన యాత్రికులు విజయవాడ లేదా రాజమండ్రి నుండి టాక్సీలో క్షేత్రాలు చేరవచ్చు. కార్తీక మాసంలో ఆర్టీసీ పంచారామ యాత్ర పేరుతో బస్సులు ఏర్పాటు చేస్తుంది. ఆర్థిక స్తోమత ఉన్నవారు టాక్సీలో ప్రయాణించుట మంచిది. పురాణ కథనం ప్రకారం మరీచి మహర్షి కుమారుడు కశ్యపుడు తన పదమూడు మంది కుమార్తెలకు దక్షునితో వివాహం జరిపించాడు. వారిలో దితికి జన్మించిన వైకుంఠ ద్వారపాలకులు జయ విజయులు సప్తృషుల శాపం వల్ల హిరణ్యాక్షుడు హిరణ్యకశిపులుగా జన్మించి వరాహ మరియు నృసింహ అవతారాల్లో విష్ణువుచే సంహరించబడ్డారు. తరువాత గర్భందాల్చిన దితి గర్భంలోని పిండాన్ని ఇంద్రుడు వజ్రాయుధంతో విచ్ఛిన్నం చేయగా దితి చేసిన శివవ్రతం వల్ల పిండభాగాలు సప్తమాతృకలుగా రూపుచెంది ఇంద్ర పరివారంలో చేరారు. దితికి శివుని అనుగ్రహంతో వజ్రాంగుడు జన్మించాడు. వజ్రాంగుడు తల్లి కోరిక ప్రకారం ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని జయించాడు. బ్రహ్మ వజ్రాంగునితో దేవతలను విడుదల చేయమన్నాడు. ఇంద్రుడు తన తల్లి కడుపులో పిండాన్ని చీల్చినందున శిక్షించినట్లు చెప్పి వజ్రాంగుడు బ్రహ్మను తత్వజ్ఞానం తెలుపకోరాడు. బ్రహ్మ సంతోషించి వజ్రాంగునికి సాత్విక తత్వం చెప్పి వజ్రాంగి అనుకన్యతో వివాహం చేశాడు. వజ్రాంగి విష్ణుమూర్తిని ఓడించు కుమారుడు కావాలని కోరగా వజ్రాంగుడు సందిగ్ధంలో పడి బ్రహ్మకోసం తపస్సు చేయగా బలసంపన్నుడైన తారకాసురుడు జన్మించాడు. తారకాసురుడు బ్రహ్మ గురించి తపస్సు చేయగా తపోజ్వాల స్వర్గలోకాన్ని దహించసాగింది.
బ్రహ్మ ఈశ్వరుని వీర్యంతో జన్మించు పురుష సంతానం వల్ల మరణం సంభవించునట్లు తారకాసురునికి వరమిచ్చేడు. బ్రహ్మ వరంతో తృప్తి చెందక శివునికోసం తపస్సు చేసి తారకాసురుడు శివశక్తిని ఆత్మలింగ రూపంలో మెడలో ధరించాడు. దేవతలు సతీదేవి వియోగంతో దీర్ఘతపస్సులో ఉన్న శివుని సేవించి వివాహం చేసుమ్మని పార్వతిని పంపారు. మన్మధుని పూలబాణం వల్ల తపోభంగమైన శివుని నుండి వెలువడ్డ బీజశక్తిని దేవతలు భరించుటకు అగ్నిని పంపగా తాళలేక గంగానదిలో వదిలాడు. గంగ ఒక బాలునికి జన్మనిచ్చి తీరంనందు పొదలలో వదలిపెట్టింది. సప్తకృత్తికలు ఆ బాలుని సంరక్షించి పెంచుటవల్ల కార్తికేయుడని ఆరుశిరస్సులు కలిగి షణ్ముఖుడని ప్రసిద్ధి చెందాడు. కార్తికేయునికి మురుగన్, కుమార, స్కంద, షణ్ముఖ, సుబ్రహ్మణ్య మొదలైన అనేక పేర్లు ఉన్నాయి. దేశవిదేశాల్లో వివిధ పేర్లు, రూపాల్లో కార్తికేయుని పూజిస్తారు. పూర్వం నాణెములపై కార్తికేయుని చిత్రంతోపాటు కుమార, సుబ్రహ్మణ్య, బ్రహ్మణ్యదేవర తదితర పేర్లు ముద్రించబడ్డాయి. శివుడు దేవతల సైన్యానికి అధిపతిగా కార్తికేయుని నియమించగా యుద్ధంలో శక్తి బాణంతో తారకాసురుడి శరీరాన్ని చీల్చాడు. ఆత్మలింగ ప్రభావంతో ఖండిత భాగాలు ఒకటిగా కలసి తారకాసురుడు బ్రతికాడు. మెడలో ఆత్మలింగం ఉన్నంతవరకు తారకాసురుడిని సంహరించలేరని, ముందుగా ఆత్మలింగాన్ని ఖండించి శకలాలు పడిన ప్రదేశాల్లో స్థాపించి ఆలయాలు నిర్మించాలని, అప్పుడు మాత్రమే తారకాసురుని వధ జరుగుతుందని మహావిష్ణువు కార్తికేయుడికి చెప్పాడు. అప్పుడు కుమారస్వామి ఆగ్నేయాస్త్రం ప్రయోగించి ఆత్మలింగం ఐదు శకలాలు చేయగా, ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు, కార్తికేయుడు ఒకేసారి శకలాలు పడినచోట ప్రతిష్ఠించి ఆలయాలు నిర్మించి పూజించారు. పిమ్మట కుమారస్వామి తారకాసురుని వధించి త్రిలోకాలను రక్షించాడు. శకలాలు కైలాసాన్ని చేరుకోవడానికి పెరగడం ప్రారంభించగా అమరావతిలో ఇంద్రుడు, భీమవరంలో చంద్రుడు, పాలకొల్లులో విష్ణువు, ద్రాక్షారామంలో సూర్యుడు, సామర్లకోట కుమారరామంలో కుమారస్వామి శకలాలు ప్రతిష్ఠించారని చెబుతారు. ఆగ్నేయాస్త్ర ప్రభావంతో శివలింగాలపై ఒకే విధమైన గుర్తు ఏర్పడినట్లు కథనం. అమరలింగేశ్వరస్వామి బాలచాముండికతో, సోమేశ్వరస్వామి శ్రీరాజరాజేశ్వరితో, క్షీరారామలింగేశ్వర స్వామి పార్వతితో, భీమేశ్వరస్వామి మాణికాంబతో, కుమారభీమేశ్వరస్వామి బాలాత్రిపురసుందరితో శివుడు స్థాపితమైనాడు. మాణికాంబాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠం. స్కంద మరియు బ్రహ్మండ పురాణాలందు పేర్కొన్న మరో కథనం ప్రకారం క్షీరసాగ మదనం చేయు సమయంలో హాలాహలం, అమృతం, లక్ష్మీదేవి, ఐరావతాలతో పాటు ఆత్మలింగం ఉద్భవించింది. తారకాసురుడు ఆత్మలింగాన్ని దొంగిలించి తన మెడలో ధరించి బలవంతుడు మరియు అజేయుడు అవడం వల్ల శివుడు తారకాసురుడిని సంహరించడానికి కుమారస్వామిని దేవతల సైన్యానికి అధిపతిగా నియమించాడని, తారకాసురునితో యుద్ధంలో కుమారస్వామి ఆత్మలింగంపై ఆగ్నేయాస్త్రం ప్రయోగించి దానిని ఐదు ముక్కలుగా చేసి తారకాసురుడిని సంహరించినట్లు కథనం.
సంక్షిప్త సమాచారం స్థానిక స్థలపురాణంతో ప్రతి పుణ్యక్షేత్రంలో విడిగా వివరించబడింది. పంచారామ దర్శనం కాశీ దర్శనంతో సమానమైన ఫలం ఇస్తుందని పురాణాలలో చెప్పబడినందున హిందువులు ఏడాది పొడవునా పంచారామాలను దర్శించడంతో పాటు అభివృద్ధి దశలో ఉన్న సమీపంలోని పురాతన దేవాలయాలను దర్శించడం అటువంటి దేవాలయాల అభివృద్ధికి ఇతోధిక సహాయమందించి హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసి ఉంది. పంచారామ దర్శనం పరమపద సోపానానికి మార్గం. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.